Welcome to Namsari. ఈరోజు నేను చెకోడీలు చూపించబోతున్నా చూడండి. ఇలాగ నేను చేయడానికి ఇందులోకి వేసినటువంటివి బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నా, అలాగే హాఫ్ కప్పు మైదా వేసుకున్నా. చూడండి, క్రిస్పీగా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మనం ఇలాంటివి ఒక పదహైదు రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు కప్పులు నీళ్ళు తీసుకుంటాను. ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకున్నాను. అందుకు రెండు కప్పులు తీసుకొని తగినంత ఉప్పు వేసుకొని, అలాగే కారము కారం మనం తినేదాన్ని బట్టి వేసుకుంటాను. నువ్వులు నువ్వులు ఒక స్పూన్ తీసుకున్నా, కొద్దిగా పసుపు, అలాగే వాము వాము ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. నెయ్యి వేసుకుంటాను. నెయ్యి ఒక టూ స్పూన్స్ తీసుకున్నా. నెయ్యి వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మనం వాటర్ని బాగా ఉడికించాలి. చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు ఇప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక కప్పు బియ్యం పిండి, అలాగే హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని మొత్తం అంతా వాటర్లో ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇలాగంతా కలిపేసి మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మనం లో ఫ్లేమ్ ఆపేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఆ వేడికి ఐదు నిమిషాలు ఉంచాలి. అలాగే ఐదు నిమిషాల తర్వాత చూడండి, కొద్దిగా తడిగా అనుకొని ఇలాగా చాలా వేడిగా ఉంది, ఇంకా కాస్త చల్లగా కావాలి. చూడండి, తర్వాత కాసేపు తర్వాత నేను ఇలాగ వేడి వేడిగా అయితే కలిపే కాదు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు ఇలాగ కలిపేసుకోవాలి. ఇప్పుడు కానీ కాస్త వేడిగానే ఉంది. చూడండి, ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇలా వచ్చింది పిండి. ఇప్పుడు మనం చెకోడీలు చేసుకోవాలి చిన్నగా. నేనైతే ఇలాగ చేసుకున్నా చూడండి. నేను ఇలాగా చక్రాలు ఒత్తేదాంతో కాకుండా చేతితో చేసుకున్నా. నాకు చక్రాలు ఒత్తేదాంతో అయితే గట్టిగా ఉంటుంది కదా, ఎక్కువగా ప్రెస్ చేయాల్సి వస్తుంది. అందుకోసమని నేను ఇలాగా పీట మీద ఇలాగా చేత్తోనే చేసుకున్నా. ఇలాగ చేత్తో మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, అంటే నచ్చిన సైజులో చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ఒకే సైజు అయితే రావట్లేదు, డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఇలాగా వచ్చినాయి. మీకు అన్నీ ఒకే సైజు కావాలంటే ఇలాగా వేలి మధ్యలో మనం కట్ చేసుకోవచ్చు.
అదే చెక్లాలు ఒత్తేటువంటి దాంతో అయితే ప్రెస్ చేయడం కష్టం కాబట్టి నాకు ఇబ్బందిగా ఉంటుందని ఇలాగా చేత్తో నిదానంగా చేసుకున్నాను. మొత్తం అన్నీ ఒకేసారి చేసుకొని నేను ఫ్రై చేస్తున్నాను. మధ్యలో మనకి విరగకుండా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటే జాయింట్ దగ్గర కరెక్ట్గా సెట్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం ఇక్కడ చెకోడీలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో వేసుకుంటే మనకి అడుగున అతుకుపోతాయి. అందుకోసం హై ఫ్లేమ్ పెట్టుకొని మనం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్లోనే మనం ఉంచాలి. హై ఫ్లేమ్లో ఉంచుతూ మనం ఒక రెండు మూడు నిమిషాలు కదిలించకుండా ఉండాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాల తర్వాత ఇలాగ మనం కదిలిస్తూ ఇప్పుడు ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ నుండి తగ్గించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే చెకోడీలు లోపల కూడా లోపల వరకు బాగా కాలుతాయి. మధ్య మధ్యలో ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ ఫ్రై చేసుకుంటే మనకి చెకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఒకేసారి హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే మనకి లోపలంతా పచ్చిగా అలాగే ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదు. కాబట్టి ఇలాగ చూడండి, మీడియం ఫ్లేమ్ అలాగే లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చెకోడీలు కాలడానికి కూడా కొద్దిగా టైమే తీసుకుంటుంది, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయినటువన్నీ కూడా మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవడమే. ఆల్రెడీ నేను చేసేసాను చూడండి, పెట్టాను. ఇప్పుడు రిమైనింగ్ అంతా కూడా ఇలాగ మనం సర్వ్ చేసుకోవడమే.